ఎస్సీ బీసీల పక్షపాతిగా అధిక ప్రాధాన్యతనిస్తూ పనిచేస్తున్నానని పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు అన్నారు. పాలకొల్లు మండలం అరటకట్ల గ్రామ కొమ్ము ఎస్సీ కాలనీలో ఎంపీ నిధులు 15 లక్షలతో నిర్మించనున్న ఎస్సీ సామాజిక భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
ఏదో ఒక రూపంలో నిధులు తెచ్చి ఈవేళ కూడా పాలకొల్లు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మరి నిధులు వచ్చినటువంటి నిధుల్లో కూడా ఎస్సీలకి బీసీలకి అగ్రభాగాన్ని పెట్టి నిర్మాణం చేస్తూ ఉన్నాం. మరి యొక్క అర్ధగట్ల కొమ్ము ఏదైతే ఉందో మరి ఇది పూర్తిగా కొమ్ము దళిత గ్రామం ఇది. మరి గతంలో కూడా ఇక్కడ రోడ్లు కానీ ఇతరత్ర ఇబ్బందులు ఉన్నటువంటి స్థితిలో ఆ రోజు ఎస్సీ సబ్ ప్లాన్ ద్వారా మరి ఏదైతే ఈ కొమ్ము అంతా కూడా చాలా పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు పెట్టి ఆ రోజు మరి వీళ్ళకి సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా మరి ఏదైతే ఇప్పుడు 15 లక్షల రూపాయలతోటి కొంతమేర స్లాబ్ వర్క్ వస్తూ ఉంది. ఖచ్చితంగా నాకు తెలుసుండి ఇంకొక 35 లక్షల రూపాయలు అంటే మొత్తం 50 లక్షల రూపాయలు పెడితేనే కింద గ్రౌండ్ ఫ్లోర్ అదే ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది. ఖచ్చితంగా ఈ 15 లక్షలకి రేపు రాబోయేటువంటి రోజుల్లో ఇంకొక 35 లక్షలు అంటే మొత్తం 50 లక్షల రూపాయలతోటి కింద 2x2 tiles, ceilings అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందంగా సుందరంగా సౌకర్యంగా ఒక క్షత్రియులు లేకపోతే ఒక చౌదరీసో లేకపోతే ఎట్లా ఎవరైతే నిర్మాణం చేసుకుంటారో ఆ మాదిరిగానే ఎస్సీ బీసీసీ కూడా మీకు చిన్న చిన్న ఫంక్షన్లు జరుపుకునేటువంటి విధంగా నిర్మాణం చేసి ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తాను.